తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే అలగిరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి ఉష గారు.
సైఫ్ అలీఖాన్ బాలీవుడ్లో సూపర్ స్టార్ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈయనకు సంబంధించిన న్యూస్ ప్రకారం కనుక మనం చూసుకుంటే రకరకాల కథనాలు మనం వింటూ ఉన్నాము. సో వీటన్నింటికి తెరదించుతూ కరీనా కపూర్ ఒక స్టేట్మెంట్ని కూడా, ఒక వాంగ్మూలాన్ని ముంబై పోలీసులకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి, ఆవిడ ఆ స్టేట్మెంట్లో క్లియర్గా ఏం రాసున్నారు, మనం దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంటుంది అంటారు?
సైఫ్ అలీఖాన్ గారి మీద అటాక్ జరిగింది, ఆయన హాస్పిటలైజ్ అయ్యారు, ఆయన ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నా అని చెప్పి ఆసుపత్రి వర్గాలు ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా పోలీసులు అయితే అందజేశారో, ముఖ్యంగా లెవెన్త్ ఫ్లోరు ట్వెల్త్ ఫ్లోర్లో అగంతకుడు ఒక స్ట్రేంజర్ ఎంటర్ అయ్యి ఆ స్ట్రేంజర్ సైఫ్ అలీఖాన్ గారి మీద దాడి చేసేటువంటి వ్యక్తి యొక్క ఇమేజెస్ రిలీజ్ చేశారు. ఇమేజ్ రిలీజ్ చేసిన తర్వాత ఆ పర్సన్ మరలా బాంద్రా పోలీస్ స్టేషన్లో కనిపించాడని చెప్పి పోలీసులకు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇందులో భాగంగా ముఖ్యంగా కరీనా కపూర్ గారిని కూడా ఆమె యొక్క సెంటెన్స్ అంటే ఆమె యొక్క వాంగ్మూలాన్ని కూడా తీసుకున్నారు. ఆ ఇంటి విషయం అసలు ఏం జరిగింది, ఎలా ఉంటుందనే విషయం, ఏం జరిగిందనే విషయం మీద సైఫ్ అలీఖాన్ గారి మీద దాడి చేసిన సందర్భంలో మీరు ఎక్కడున్నారు, ఏం చేశారు, అసలు ఏం జరిగింది అనే విషయం మీద ఆవిడ ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్లో కొన్ని ప్రధాన అంశాలు మాత్రం మనకు వెలుగులోకి వచ్చే మొత్తం స్టేట్మెంట్ అయితే మనకు వెలుగులోకి వచ్చినట్టుగా తెలియదు. అందులో ఆవిడ కీలకంగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. వచ్చినటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో అగంతకుడు ముఖ్యంగా మా ఇంట్లోకి ప్రవేశించాడు. ప్రవేశించినప్పటికీ మొట్టమొదటిగా మా జహంగీర్ అంటే చిన్న అబ్బాయి యొక్క జహంగీర్ అంటారు ఆ అబ్బాయి పేరు, ఆ జహంగీర్ ముందున్నటువంటి బెడ్రూమ్లోకి ఆమె వెళ్ళడం చూసింది. ఆ చూసిన వ్యక్తి కూడా మా ఇంటి దగ్గర ఉండి కేర్ టేకర్ అండి ఆ ఎలియం ఫిలిప్ అని చెప్పి ఆవిడ చూశారు. అక్కడ నుంచి ఆవిడ మరలా కిచెన్ రూమ్లోకి వెళ్తున్నాను చూస్తారు. ఇమ్మీడియట్గా ఎవరని మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఈ డిస్టర్బెన్స్ అవుతున్నప్పుడే ఇమ్మీడియట్గా జహంగీర్ ఆ పక్కన ఇబ్రహీం అలీ ఖాన్ అంటే పెద్ద అబ్బాయి కూడా లేచాడు. ఈ హడావుడు చూసి పడిన సైఫ్ అలీ ఖాన్ కూడా తన రూమ్ నుంచి రావడం జరిగింది. ఇది యాక్చువల్గా జరిగింది. అయితే వచ్చిన పరిస్థితి వచ్చిన పర్సన్ ఇక్కడెక్కడ ఆభరణాలు కానీ గోల్డ్ ఐటమ్స్ కానీ మా ఇంట్లో అంటే అది కూడా మేము ఎక్కడ లాకర్లో పెట్టుకోలేదు, ఓపెనింగ్ ఉన్న గోల్డ్ ఐటమ్స్ ఏవి కూడా టచ్ చేయలేదు. ఆయన ప్రధానంగా గోల్డ్ ఐటమ్స్ ఏం టచ్ చేయలేదు, అలాగే ఉన్నాయి. కేవలం అతను వచ్చాడు. అయితే ఈ పెనుగులాట్లు ఇమీడియట్గా సైఫ్ అలీ ఖాన్ గారు కూడా రావడం, వచ్చిన తర్వాత ఎవరు నువ్వు అని మాట్లాడుకోవడం. ఈ సందర్భంలో ఏం జరిగిందంటే కేర్ టేకర్ గీత ఆవిడ రావడం, Geetha and Philip at the same time Saif Ali Khan గారు, ఈ అగంతకుడు, వీళ్ళ ముగ్గురు మధ్యలో అగంతకుడు రావడం, వీళ్ళ మధ్య పెనుగులాట జరిగింది. ఆ పెనుగులాటలో కత్తిపోట్లకు గురయ్యారు ఇక్కడ సైఫ్ అలీ ఖాన్ గారు, రక్తపు మడుగులు ఆయన పడిపోయాడు అన్నటువంటి కొన్ని ముఖ్య విషయాలే మనకు ఆ సెంటెన్స్లో తెలియడం జరిగింది. ఇక్కడ రకరకాల రూమర్స్ ముఖ్యంగా ముంబై అంతా దేశవ్యాప్తంగా ఈ సంఘటనకు సంబంధించి అంటే సుమారుగా మనకి ఈరోజు టూ డేస్ అయిపోయినప్పటికి కూడా పోలీసులు ఇంతవరకు కూడా అగంతకుడిని పట్టుకోకపోవడం ఉంది. సర్వత్రా ఒక వివాదాస్పదంగా సస్పెక్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు ఇంత టెక్నాలజీ ఉన్నప్పటికి కూడా ఎందుకు ముంబై పోలీసులు ఇప్పటికింకా ఆయన్ని ఇంకా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు అన్నది నెంబర్ వన్. అయితే మరొక కోణంలో చూసినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా అక్కడ అనుమానాస్పదంగా పరిశీలిస్తున్నారు. అంటే ఇంత పెద్ద బిల్డింగ్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం, ఎట్ the same time భద్రతా సిబ్బంది లేకపోవడం. మూడో పాయింట్ ప్రధాన కారణం ఏంటంటే ఈ సంఘటన జరిగిన తర్వాత అక్కడి నుంచి కిందకి రావడానికి ఈ చిన్న అబ్బాయి ఇబ్రహీం అంటే రెండో అబ్బాయి ఇబ్రహీం అలీ ఖాన్, అదేవిధంగా జహాంగీర్ ఇద్దరు కలిసి ఆటోలో ఆయన లీలావతి హాస్పిటల్ తీసుకెళ్ళడం, అంటే డ్రైవర్స్ కూడా లేకపోవడం. ఇదంతా జరుగుతున్నప్పటికి ముందుగా వచ్చిన వార్తల ప్రకారం ఏం జరిగిందంటే కరీనా కపూర్ గారు ఈ సందర్భంలో లేరు, వాళ్ళ అక్కడి కరిష్మా కపూర్ ఏదో సోనం కపూర్ ఏర్పాటు చేస్తున్న పార్టీలో జనవరి ఫిఫ్టీన్త్ ఇచ్చిన పార్టీలో వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళారని ముందుగా మనకి తెలిసింది. కానీ తరువాత ఇప్పుడు ఈవిడ ఇచ్చినటువంటి ఏదైతే ఆ వాంగ్మూలంలో ప్రధానంగా మన ముఖ్యంగా కరీనా కపూర్ గారు అదే సందర్భంలో అక్కడ ఉన్నారు అనేది విషయం తెలిసింది. అంటే కరీనా కపూర్ గారు ఉన్నారా లేరనే విషయానికి మనం తెలియడానికి టూ డేస్ పెట్టింది వార్తల్లో. పోలీసులు కూడా అధికారికంగా నిర్ధారణ చేయట్లేదు, కానీ రకరకాల స్పెక్యులేషన్స్ ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. కరీనా కపూర్ గారి మీద కూడా సస్పెక్ట్ చేయాల్సిన పరిస్థితి అయితే అవకాశానికి వాళ్ళే తావిస్తున్నారు. ఎందుకంటే కరీనా కపూర్ గారి యొక్క కెరీర్ మొత్తం తీసుకున్నట్లయితే మొదటి నుంచి చిల్డ్రన్ చైల్డ్ అంటే ఆవిడ హై స్కూల్ నుంచి కూడా ఇప్పటి వరకు రకరకాల వివాదాస్పద ఒక చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఒక స్థిరమైనటువంటి అభిప్రాయం ఆమె ఆమె మీద లేదు. అంటే ఆమె యొక్క హిస్టరీని మొత్తం మనం చూసినట్లయితే ఒక బాయ్ ఫ్రెండ్ అంటే బిఫోర్ మూవీస్లోకి రాకపోవడమే ఒక బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేసుకొని అక్కడ నుంచి హృతిక్ రోషన్ గారితో కావచ్చు, రకరకాల వ్యక్తులతో at the same time Hrithik రోషన్తో కంటిన్యూగా చాలా రోజుల పాటు ఆయన ప్రేమాయణం నడిచింది. At the same time Shahid కపూర్తో కూడా ఒక కొద్ది రోజుల్లో నడిచింది. ఇలా మధ్యలో ఆవిడకి మొత్తం కెరీర్ తీసుకున్నట్లయితే నాకు తెలిసినటువంటి లెక్కల ప్రకారమే సుమారుగా ఒక ఫైవ్ బాయ్ ఫ్రెండ్స్ ఆ యొక్క కెరీర్లో మారడం, అంటే స్థిరత్వం ఉన్నది లేకపోవడం. ప్రధానంగా ఇక సైఫ్ అలీ ఖాన్ గారిని మ్యారేజ్ చేసుకున్న సందర్భంలో కూడా ప్రధానంగా ఎందుకంటే నవాబ్ వంశస్థుడు వేల కోట్ల రూపాయలకి ఆస్తి పడడం ఉద్దేశంతో తన అక్కైనటువంటి కరిష్మా కపూర్ ప్రోద్బలంతో కరీనా కపూర్ మ్యారేజ్ చేసుకున్నారని. అయితే రెండు వేల పన్నెండులో వీరి వీళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత ఒకటి చెప్పడం జరిగింది. కరిష్మా కపూర్ గారు కరిష్మా కపూర్ గారు ప్రధానంగా చెప్పిన విషయం ఏంటంటే, నువ్వు ఇప్పటివరకు జరిగింది కెరీర్ పక్కన పెట్టు, ఇక్కడికైనా స్థిరంగా ఉండి పిల్లలతోటి హ్యాపీగా ఉండు, డిస్టర్బెన్స్ చేసుకోవద్దు కెరీర్ అని చెప్పిన తర్వాత ఆవిడ కెరీర్ ఇప్పుడు గ్రాఫ్ అయితే దీని స్థిరంగా ఉంది. రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాకే ఈ ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం కూడా స్విట్జర్లాండ్ ఉన్నటువంటి వాళ్ళ గెస్ట్ హౌస్ కంటే వాళ్ళకి వీకెండ్ అక్కడ స్విట్జర్లాండ్ కూడా చాలా పెద్ద చాలెట్ అంటారు దాన్ని, అంటే చాలా పెద్ద గెస్ట్ హౌస్ కొన్ని ఎకరాల్లో ఉన్నటువంటి అక్కడ వాళ్ళు అక్కడ వీకెండ్ గడిపి మొత్తం అంటే హాలిడేస్ పాటు అక్కడ గడిపి రీసెంట్గా రావడం జరిగింది. అంటే ఇక్కడ ఈ కోణంలో కూడా ఆలోచించే పరిస్థితి వస్తుంది. అంటే అక్కడ ఏమైనా స్విట్జర్లాండ్ వెళ్ళేటప్పుడు ఏదైనా ఆస్తి తగాదాలు వీళ్ళిద్దరి మధ్య కూడా ఏమైనా స్పెక్యులేషన్స్ జరిగాయా అన్న కోణంలో కూడా పోలీసులు ఆలోచిస్తున్నారు. ప్రధానంగా మూడు రకాలుగా ఆలోచిస్తున్నారు. ఒకటి ఏంటంటే ఇక్కడ సీసీ ఫుటేజ్ పనిచేయకపోవడం, రెండోది అగంతకుడు లోనకి ప్రవేశించడం. అగంతకుడు కూడా అంటే ఆ స్ట్రేంజర్ కూడా లెవెన్త్ ఫ్లోర్ అంటే ఫైవ్ ఫైవ్ బెడ్రూమ్స్ ఉన్న హౌస్ అది టోటల్గా ట్వంటీ స్క్వేర్ ఫీట్ ఉన్నట్టుగా చెప్తున్నారు మనకి. లెవెన్త్ ఫ్లోర్ ట్వెల్త్ ఫ్లోర్ ఇక్కడ ఎంటర్ అవుతున్నప్పటి నుంచి కూడా చూసినట్లయితే ఎక్కడ కనబడలేదు. కేవలం సిక్స్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి అది కూడా ఎమర్జెన్సీ స్టేర్ కేస్, అంటే ఏదైనా అగ్నిమాపక ప్రమాదం జరిగేటప్పుడు మాత్రం వాడాల్సినటువంటి ఆ మెట్లు ఉన్నాయి, అక్కడ మాత్రమే అగంతకుడు కనిపించడం. మొదట పోలీసులు రిలీజ్ చేసినప్పుడు ఆయన వెళ్ళిపోతున్నటువంటి సందర్భం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల్లో ఆయన వెళ్ళిపోతున్నటువంటి ఫుటేజ్ని రిలీజ్ చేశారు. మరలా వన్ డే తరువాత సిక్స్త్ ఫ్లోర్లో రెండు సీసీ సీసీ ఫుటేజ్ని రిలీజ్ చేశారు. అంటే ఇదంతా కూడా ప్రతి ప్రతి విషయంలో కూడా కామన్ మ్యాన్ కూడా ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరగలేదు? తర్వాత పోలీసులు ఏం చేశారు, బాంద్రా రైల్వే స్టేషన్లో ఈ ఎవరైతే సస్పెక్ట్ చేశారో ఈ పర్సన్ ఐడెంటిఫై చేశారు. అతను మరలా ఈ వసాయి అండ్ నల్సంపుర అటువంటి ప్రాంతంకి వెళ్ళేటువంటి ఒక లోకల్ ట్రైన్ అని వెళ్ళిపోతుంటే కనిపించింది. తర్వాత రీసెంట్గా ఈ రోజు ఒక మధ్యాహ్నం ఒక టూ అవర్స్ బ్యాక్ ఈయన అక్కడ ఒక దగ్గరలో ఒక షాపింగ్ మాల్లో ఆయన ఒక ఇయర్ బడ్స్ కొంటూ అక్కడ ఇయర్ ఫోన్స్ పర్చేజ్ చేస్తూ కొత్తగా బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకొని ఉన్నటువంటి మరొక ఫుటేజ్ రిలీజ్ చేస్తారు. అంటే ఎంత లోపభూయిష్టంగా ఉంటుందా, ఎంత భద్రతా వైఫల్యం ఉంటుందా? ఎందుకంటే వివివిఐపీస్ అది కూడా హైయెస్ట్ ఆ ఫ్లోర్లో ఆ యొక్క ఒక అగంతకుడు వెళ్తున్నాడు, ఒక స్ట్రేంజర్ వెళ్తున్నాడు అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఆ బిల్డింగ్ కానీ అక్కడ కంప్లీట్గా ఉన్న తెలిస్తే తప్పించి డైరెక్ట్గా వెళ్ళడం అనేది కష్టం. అంటే ఇక్కడ రెండు విషయాలు అంటే వీరు హాలిడే స్పాట్లో ఉండేటప్పుడు ఏమైనా అగంతకుడు వెళ్ళాడా అందుకు కోణం ఒకటి. కరీనా కపూర్ గారికి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి పడినటువంటి సైఫ్ అలీ ఖాన్ గారి విషయంలో ఏదైనా ఆస్తి గొడవలు కానీ తగాదాలు కానీ జరుగుతున్నాయి. ఎందుకంటే దీనికి ప్రధానంగా జరిగింది ఏంటంటే అప్పటి వరకు కూడా కరీనా కపూర్ యొక్క టాటూని ఆయన హ్యాండ్ మీద వేసుకున్న సైఫ్ అలీ ఖాన్ గారు రీసెంట్గా ఆ టాటూని తీసేసి ఆయన ఒక త్రిశూలం గుర్తు వేసుకున్నారు. దీని మీద అప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం కూడా జరిగింది. ఎందుకు మీరు మార్చేస్తుంది, ఎందుకంటే నేను అమితంగా ప్రేమిస్తున్న కరీనా కపూర్ని అన్నట్టుగా ఆయన ఆ టాటూని ఒక ఒక ఇండికేషన్గా ఉన్నటువంటిది కనిపించేది. అటువంటిది ఆ టాటూని అక్కడ తీసేసి కంప్లీట్గా అక్కడ త్రిశూలం గుర్తు వేసుకున్నప్పుడు కూడా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో సైఫ్ అలీ ఖాన్ గారు కూడా దానికి ఒక ఒక వివరణ ఇచ్చారు. నాకు ఇంతకుముందు నాకు కరీనా ఉండేది నా లైఫ్లో, ఇప్పుడు మా పిల్లడు కూడా పుట్టాడు కాబట్టి త్రిశూలం అంటే మూడు శూలాలు అంటే ఏదో సమ్ ఒక ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు, ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఏదేమైనప్పుడు కూడా కరీనా కపూర్ గారి యొక్క లైఫ్ స్టైలు, ఆవిడ చాలా లావిష్ ఖర్చు అనేసి చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ షాపింగ్ చేయడంలో చాలా లావిష్ మనిషి అని. అంటే సస్పెక్ట్ ఎందుకు చేస్తున్నామంటే అనుమానాలకు తావిచ్చే సంఘటనలు ఆ ప్రదేశంలో జరిగాయి కాబట్టి, అదేవిధంగా ఎవరు కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్పకపోవడం, అంటే ఒక అనా ఒక అనామకుడు, ఒక అకంద అగంతకుడు డైరీ ధైర్యంగా వెళ్ళి అక్కడ కిచెన్ వాళ్ళ కిచెన్ రూమ్లో ఉన్నటువంటి ఆ కత్తిని తీసుకొని ఆ నైఫ్ని తీసుకొని పొడవడం ఏంటి, ఆ పొడిచిన విషయంలో ఒక టూ త్రీ ఇంచెస్ ఆ యొక్క ఆ షార్ప్ ఎడ్జ్ ఆయన వెన్నుముకలు దిగిపోవడం అంటే అది కూడా ఖచ్చితంగా చంపే ప్రయత్నం. ఇప్పుడు ఆవిడ చెప్పిన స్టేట్మెంట్లో ఇక్కడ బంగారం కానీ నగలు కానీ ఏమీ దొంగిలించలేదు, కేవలం అతను అటాక్ చేయడానికి వచ్చాడు. అటాక్ చేయడానికైతే ఆయన ఎందుకు ఇంత ఇంత దూరం రావాల్సిన పరిస్థితి వస్తుంది? ఒకటి నెంబర్ వన్ పాయింట్. ఇక్కడ ఏదైనా ఇక్కడ డ్రైవర్ లేకపోవడం, మూడు కోణాలు ఆలోచించాలంటే మొదటి నుంచి కరీనా కపూర్ గారు ఆ స్పాట్లో లేరని సుమారుగా మనకు వన్ అండ్ హాఫ్ డే నుంచి కూడా ప్రచారం జరిగినప్పుడు హాల్ ఆఫ్ సడన్ ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా కరీనా కపూర్ గారు ఆ స్పాట్లో ఉన్నారు. మరి కరీనా కపూర్ గారు ఆ స్పాట్లో ఉండేటప్పుడు మరి ఆయన లీలావతి హాస్పిటల్ తీసుకెళ్లే సందర్భంలో అక్కడ కరీనా కపూర్ ఎందుకు లేరు అన్నది ప్రధానమైన క్వశ్చన్ అయితే మనకు అందరి చోట రైజ్ అవుతుంది. ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్లో నేను అక్కడ ఉన్నానని చెప్పినప్పుడు మరి హాస్పిటల్కి వెళ్ళే ప్రయత్నంలో కరీనా కపూర్ గారు ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు? జరిగిన తరువాత కొంత కొంత భద్రతతో కలిసి ఆవిడ వెళ్ళారు. ఒక సైఫ్ అలీ ఖాన్ లాంటి ఒక నవాబు, ఒక సెలబ్రిటీ సాధారణ పౌరుల్లాగా ఒక ఆటోలో వెళ్ళడం, అది కూడా అక్కడ రోడ్డు మీదకి వచ్చిన తర్వాత జహాంగీర్ పిలిచి ఆ రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఒక ఆటోను ఆపినప్పటికీ ఆయన అప్పటికే విస్తృతంగా బ్లడ్ కంప్లీట్గా హెవీగా బ్లీడింగ్ అవుతుంది. ఆ టైంలో అవన్నీ అడ్డు పెట్టుకుని అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఇబ్బందులు పడుతున్నారంటే ఆ ఆటో వ్యక్తి ఆ క్షణం ఆపాడు. ఆయన ఆయన పేరు ఆ ఉజ్జల్ ఖాన్ రానా. ఆ ఆటో ఆయన కూడా మాట్లాడుతున్న మాటలు. సో నన్ను కలిసేటప్పుడు మాట్లాడారు. ఆటోలో కూడా ఎడం వైపు సైఫ్ అలీ ఖాన్ కూర్చున్నారు, రైట్ సైడ్ ఇంకొక అబ్బాయి కూర్చున్నారు, ఆయన ఒక గ్రే కలర్ టీ షర్ట్ వేసుకుని కూర్చున్నారు, ఇద్దరు వ్యక్తులు వచ్చారని చెప్పి ఆటో వాడు చెప్పడం. అంటే ఇక్కడ కరీనా కపూర్ గారు చుట్టూ కూడా వివాదాస్పదంగా సస్పెక్ట్ చేసిన పరిస్థితి వస్తుంది. ఎందుకు కరీనా కపూర్ గారు అంటే ఇటీవల కాలంలో ఏమైనా జరిగి ఉందా, స్విట్జర్లాండ్ వెళ్ళేటప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఆస్తి తగాదా జరిగి ఉన్నాయనే విషయంలో కూడా రకరకాలుగా ముంబై వాసులు మా ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు కూడా ముంబై అని చెప్తున్నారంటే రకరకాలుగా అంటే మీడియాకి రాని కథనాలు చాలా వరకు స్పెక్యులేషన్స్ అవుతూ ఉన్నాయి. పోలీసులు ఇప్పటివరకు సుమారుగా టూ డేస్ అయిపోయినా ముందు ఒక సస్పెక్ట్ చేశారు. ఆ పర్సన్ని పట్టుకున్న తర్వాత అతను కేవలం అనుమానితుడు తప్పించి నిజంగా ఇతను ఇతనే నిందితుడు అని చెప్పి పోలీసులు ఇప్పటిదాకా చెప్పకపోవడం, ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న రాత్రి పదకొండు గంటలు చెప్తూ కూడా మేము ఇంకా నిందితుడిని హైలైట్ చేయలేదని చెప్పడం, అంటే రకరకాలైనటువంటి స్పెక్యులేషన్స్ ఈ సంఘటనకు సంబంధించి రకరకాల కోణాల్లో చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు అక్కడ పనిచేసేటువంటి పని వాళ్ళు అంటే ఇద్దరు కేర్ టేకర్స్, వీళ్ళు కాకుండా నలుగురు పని వాళ్ళు ఉన్నారు. వంట మనిషి, ఇంట్లో పనిచేసేటువంటి వీళ్ళందరూ కాకుండా అంటే కేర్ టేకర్స్ కాకుండా మరో నలుగురు పని వాళ్ళు ఉన్నారు. నలుగురు పని వాళ్ళు ఉన్నారు, ఇద్దరు కేర్ టేకర్స్ ఉన్నారు, ఇంట్లో నలుగురు సభ్యులు ఉన్నారు. సైఫ్ అలీ ఖాన్ గారు ఉన్నారు, కరీనా కపూర్ ఉన్నారు, ఇబ్రహీం ఖాన్ అనేటువంటి పెద్ద అబ్బాయి ఉన్నాడు, చిన్న అబ్బాయి జహంగీర్ ఖాన్ ఉన్నారు. ఇంతమంది ఉండేటప్పుడు కేవలం ఇద్దరు వ్యక్తులే హాస్పిటల్కి వెళ్ళండి, కరీనా కపూర్కి ఎందుకు వెళ్ళలేదు, కరీనా కపూర్ గారు ఏం చేస్తున్నారు అన్న విషయం మీద ప్యానిక్ ప్యానిక్ సిచ్యువేషన్ గురయ్యాను, నేను వణుకుతూ కూర్చుండిపోయానని ఆవిడ స్టేట్మెంట్ చెప్పడం జరిగింది. మా అక్క కరిష్మా కపూర్ పూర్తిగా భరోసా ఇస్తే నేను వెళ్ళడం జరిగింది. అంటే ఎంత జరిగినప్పటికి కూడా తన భర్తల రక్తపు మడుగులో కొట్టుకుంటుంటే ఆమె పూర్తిగా వదిలేసి అక్కడ అక్కడ కూర్చున్నారా? ఈ గ్యాప్లో ఏం జరిగింది అంటే రెండు గంటల ముప్పై మూడు నిమిషాలకి సంఘటన జరిగిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ త్రీ థర్టీకి అడ్మిట్ అయినట్టుగా మనకి హాస్పిటల్ తెలుస్తుంది. అంటే సంఘటనలో అక్కడ నిందితుడు దిగుతున్న సమయం రెండు గంటల ముప్పై మూడు నిమిషాలు అయితే హాస్పిటల్ అడ్మిట్ అయిన సమయం మూడు గంటల ముప్పై నిమిషాలు అయితే ఈ వన్ అవర్ పాటు కరీనా కపూర్ గారు ఏం చేశారు, ఎవరెవరితో మాట్లాడారు, ఈవిడ ఫోన్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ చేస్తే కానీ ఖచ్చితంగా తెలిసే అవకాశాలు లేవు. దీనిలో ఎవరినో దాస్తున్నారు, ఎవరి హస్తం ఉంది. ముందుగా ఏమనుకున్నాం అంటే లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ ఉన్నారేమనుకున్నాం. ఎందుకంటే అంతకుముందే మనకి ఇక్కడ బాబా సిద్దికి హత్య జరిగిన తర్వాత, అదేవిధంగా షారుఖ్ ఖాన్ గారి మీద కూడా అటాక్ జరిగిన తర్వాత బహుశా ఇందులో ఏమైనా లారెన్స్ బిష్ణోయ్ ఉందనుకున్నారు. ఎందుకంటే లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ ఏదైనా సంఘటన జరిగితే ధైర్యంగా వాళ్ళు మాట్లాడుకున్న సంఘటనలు మేమే చేశాము కానీ మాట్లాడుకున్నాను ఇంతకుముందు సంఘటనలో కూడా సంఘటనలో కూడా. కానీ ఈ సందర్భానికి వచ్చేసరికి కదా లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ ఎక్కడ కూడా స్పందించలేదు. పోనీ అండర్ గ్రౌండ్ ఏమైనా మాఫియా డాన్స్ ఏమైనా చేశారంటే వాళ్ళు కూడా స్పందించలేదు, వాళ్ళు ఇందులో ప్రమేయం లేదు. ఇక్కడ సెక్షన్స్ కూడా ఎఫ్ఐఆర్లో ఇచ్చిన సెక్షన్స్ కూడా కేవలం three eleven, three twelve, three thirty one, three thirty three thirty one six, three thirty one seven నాలుగు సెక్షన్స్లో పెట్టడం జరిగింది ఎఫ్ఐఆర్. అంటే అక్కడ ఇచ్చేయండి అది కూడా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎవరు ఇచ్చారు, అక్కడ పనిచేస్తున్నటువంటి ఆ నాని అంటారు, నాని అంటే కేర్ టేకర్ అంటే ఆ ఫిలిప్ అనేటువంటి ఒక ఒక కేర్ టేకర్ వచ్చింది. ఇక్కడ మరి కరీనా కపూర్ గారు ఏం చేస్తున్నారు, కరీనా కపూర్ గారు కరీనా కపూర్ గారి యొక్క పాత్ర ఏమిటి అన్నది సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. ఈ రోజు ఆవిడ మీడియా నెక్స్ట్ డే మార్నింగ్ ఈ సంఘటన జరిగిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత ఆవిడ ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేశారు ఒక ట్వీట్ చేశారు. ఇది స్పెక్యులేషన్స్కి వెళ్ళకండి, ఇది కేవలం ప్యానిక్ సిచ్యువేషన్కి వెళ్ళకండి, మా ఫ్యామిలీకి జరిగిన ఒక దారుణ సంఘటన, మేము ఇంకా కొంచెం బయటపడలేదు కాబట్టి మీడియాకి రిక్వెస్ట్ చేస్తూ ఒక ఒక ట్వీట్ చేశారు.
అవును.
కేవలం అంతే తప్పించి ఇక్కడ కరీనా కపూర్ గారి యొక్క ఈ సంఘటనలో ఆవిడ ఉన్నారా లేదని మాట్లాడేదాకా, పబ్లిక్ ప్రెస్ మీట్కి వచ్చి పెట్టేదాకా ఈ డౌట్స్ రేజ్ అవుతూనే ఉంటాయి. ప్రతి విషయాన్ని కూడా పోలీసులు కూడా ఎవరినో వెనుకేస్తున్నారా, ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళు కూడా పోలీసులు కూడా రోజుకొకటి ఒక ఐదు గంటల గ్యాప్లో ఒక్కొక్క ఫొటోస్ రిలీజ్ చేస్తున్నారు. బహుశా ఇతర ఏంటంటే ఇది చిన్నపిల్లల ఆటలా ఉంది తప్పించి ఒక వెస్ట్ బంగాల్ అంటే ఒక ఖరీదైన ప్రాంతంలో వివిఐపీస్ పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు అక్కడ ఆ ప్రాంతంలో. ఇంత లోపభూయిష్టంగా ఉంటుందా భద్రతా వైఫల్యం అనేది సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. ఉష గారు,
బాలీవుడ్లో సూపర్ స్టార్గా ఎదిగిన యాక్టర్, అటువంటి ఇంట్లోనే ఇటువంటి సంఘటన జరగడం అనేది పానిక్ సిచ్యువేషన్కి అందరికీ గురిచేస్తుందని చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగింది, కథనాలు ఏంటి, వాస్తవాలు ఏంటి అన్నది కుటుంబ సభ్యులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే కానీ ఏది బయటికి రాని వాస్తవం అని చెప్పుకోవాలి.
ఇంకొకటి ఏంటంటే నివా బుపా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ముప్పై తొమ్మిది లక్షల అరవై ఐదు రూపాయలు ఉన్నట్టుగా ఆయన క్లెయిమ్ చేసుకున్నారు. అందులో ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆయనకి ఇన్సూరెన్స్ కూడా, హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చినట్టుగా కూడా మనకి ఆల్రెడీ ట్విట్టర్ వేదికగా తెలుస్తుంది. అయితే జనవరి ట్వంటీ ఫస్ట్ నాడు సైఫ్ అలీ ఖాన్ గారు డిశ్చార్జ్ అవుతారు. కానీ ప్రమాదంగా ఉన్నటువంటి ఐదు గంటల పాటు ఆయనకి సర్జరీ జరిగింది. ఆయన ప్రెస్ మీట్ పెడతారా పెట్టరా? ఆయన బిహాఫ్ సైఫ్ అలీ ఖాన్ గారి తరపున ఏమైనా కరీనా కపూర్ గారు ఏమైనా మాట్లాడతారా? ఎప్పటిదాకా ఈ స్పెక్యులేషన్స్, ఈ కథనాలు ఏదో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఉష గారు,
షూర్ సార్, చూద్దాం అసలు ట్వంటీ ఫస్ట్ తర్వాత ఆయన కోలుకొని ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా ఆయన తరపున ఎవరైనా మాట్లాడే అవకాశం ఉందా, ఎటువంటి స్టేట్మెంట్ వస్తుంది అన్నది మనం కూడా వేచి చూద్దాం. Thank you sir, thank you so much.
thank you so much Usha గారు.